హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు అనమాట 10 నిమిషాల్లో రెడీ అయ్యే ఒక మంచి టేస్టీ rasagulla లాంటి స్వీట్ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లో పెరుగు అనమాట. గట్టిగా ఉన్న పెరుగు అరకప్పు తీసుకున్నాము. ఒక చిటికెడు ఉప్పు వేసుకుందాం. అలానే ఒక చిటికెడు వచ్చేసి వంట సోడా. ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ మనం పెరుగు అంతా మంచిగా మిక్స్ అయ్యేట్టుగా మిక్స్ చేసుకుందామండి. విస్కర్తో మిక్స్ చేసుకున్నామంటే చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట. పెరుగులో ఉండలు కానీ ఏమి లేకుండా. చూసారు కదా, ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలి. తర్వాత మిక్సీ జార్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ పంచదార, ఒక యాలక్కాయ వేసేసి మెత్తగా పౌడర్ చేసుకుని తెచ్చుకుందాము. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా పెరుగుతో పాటు వేసేసి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండు మంచిగా మిక్స్ అయిపోవాలి మనకి. చూసారు కదా, చక్కగా మనం మిక్స్ చేసుకోవటం వల్ల పైన ఇట్లా మనకి బబుల్స్ బబుల్స్గా వచ్చిందనమాట. ఇప్పుడు విస్కర్ తీసేసి ఒక కప్పు మైదా పిండి వేసుకుందామండి. దీంట్లో వేసి పిండి మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకుందామండి. అయితే దీంట్లో కొంచెం నీళ్ళు అయితే పడుతుందనమాట. 2-3 టేబుల్ స్పూన్ చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేసేసుకోవద్దు. పిండి మరీ జారుగా ఉండకూడదండి, మనకి కొంచెం గట్టిగానే ఉండాలి. బోండాలు వేసుకునే కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మీరు దీన్ని కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండి కంటే మైదాతో చేసుకున్నప్పుడే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసానండి నేను. మీరు కావాలంటే నెయ్యి అయినా యూజ్ చేసుకోవచ్చు. వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకుని దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఈలోగా వచ్చి మనం దీనికి షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. ఒక కప్పు పంచదార తీసుకుందామండి. ఒక కప్పు మైదా కాబట్టి ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. 3/4 కప్పు నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనకి పంచదార కరిగిపోయి తీగ పాకం రావాలి.
ఒక పావు టీ స్పూన్ వచ్చేసేసి ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. తర్వాత ఒక చిటికెడు వచ్చేసేసి కుంకుమ పువ్వు అయితే నేను వేసాను అనమాట. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది, కలర్ వస్తుంది. ఇది ఫుల్లీ ఆప్షనల్ అండి, వేసుకోవాలని అయితే ఏం లేదు. ఇప్పుడు మనకి ఒక తీగ పాకం వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువగా పాకం అవసరం లేదు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందామండి పాకాన్ని. 10 నిమిషాల తర్వాత చూడండి పిండి చక్కగా నానింది మనకి. ఇప్పుడు చిన్న చిన్న బొండాలాగా వేసేసుకుందాం మనం నూనెలో. నూనె వేడెక్కిందండి. చాలా చిన్న చిన్న బొండాలాగా వేసుకుందాము. ఇలా వేసేసి రెండు పక్కల మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేట్టుగా ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. రెండు పక్కల మనకి ఫ్రై అవుతుంది, అలానే లోపల పచ్చిదనం లేకుండా కూడా చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. rasagulla లాగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. అలానే 2 రోజుల వరకు నిలువ ఉంటుందన్నమాట. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. ఇప్పుడు వీటిని వచ్చేసి పంచదార పాకం మనం పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకుందామండి. వేసేసి మనం నెక్స్ట్ బ్యాచ్ మనకి రెడీ అవ్వాలి కదా, ఈ బోండాలు రెడీ అయ్యేదాకా దీన్ని పాకంలోనే అట్టు పెట్టుకుందాము. చక్కగా లోపల దాకా మంచిగా పాకం పీల్చుకొని చాలా జ్యూసీగా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందామండి. మనకి నెక్స్ట్ బ్యాచ్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇవి తీసేసి మనం వాటిని వేసుకుందాము. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మంచి sweet Recipe అయితే రెడీ అయిపోయిందనమాట. హెల్దీ Recipe అని అయితే చెప్పను, కానీ అప్పటికప్పుడు స్వీట్ తినాలంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. rasagulla ఉన్నట్టు ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, పాకం అంతా చక్కగా పీల్చుకొని చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం చూడండి. చూసారా, పాకం కారుతుందనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching.